ముంగట గేట్ ఉంది. సుకుమార్ స్వామి ఇలా తోయకండి స్వామి, అందరికి వస్తుంది.
లెఫ్ట్ సైడ్ దిగుతుండనా?
రైటా లెఫ్ట్ నాకు తెలియదు.
లెఫ్ట్ దిగుతుండ, దిగింది ఆయన నెక్స్ట్ లెఫ్ట్.
వచ్చిండే అయ్యా, చాలా మంచిగా దొరికింది.
చాలు.
చాలు కొట్లాడకండి.
Hello TV5 అన్న, TV5 reporter చెప్పానా కొద్దిగా జరుగుమని. రైట్ సైడ్ రండి అన్నా, జర సైడ్కి రానా, మాకు కూడా రావాలి కదా.
వారు జనరల్గా ఇచ్చే రగ్గు దుప్పటి ఇలాంటివి ఇచ్చారు, కానీ కొద్దిసేపు నేల మీద పడుకున్నారు అల్లు అర్జున్. తెల్లవారుజామున 2 గంటల తర్వాత కాసేపు నిద్రపోయినట్టుగా అక్కడున్న వారు చెప్తున్నారు. ఉదయం 5:45 బన్నీకి మెలకువ వచ్చిందని చెప్తున్నారు. ఎస్, మనం లైవ్లో కూడా మనం విజువల్స్ చూడొచ్చు. మళ్ళీ వంశీ అండ్ దిల్ రాజు వారందరూ అక్కడికి చేరుకున్నారు. కాస్త వాళ్ళ ఫాదర్తో మాట్లాడుతూ ధైర్యంగా అండ్ వారు కాస్త ఉత్సాహంగా ఉన్నట్టుగా కూడా మనకు కనిపిస్తోంది. ఇక జైలు అధికారులతో తప్ప నైట్ అంతా బన్నీ ఎవరితోని మాట్లాడలేదు అని తెలుస్తోంది. విఐపీ సెల్లో విడిగా ఉంచారు అల్లు అర్జున్ని. తనని ఎప్పుడు విడుదల చేస్తారని అల్లు అర్జున్ వాళ్ళని అడిగినట్టుగా తెలుస్తోంది. రాత్రి అల్లు అర్జున్కి భోజనం ఇచ్చారు, కానీ ముందుగా తినేందుకు ఇష్టపడలేదు. ఆ తర్వాత మాత్రం కాస్త పప్పన్నం తిన్నట్టుగా, మంచినీళ్ళు కూడా తాగినట్టుగా వారు ఇక్కడున్న అధికారులు చెప్తున్నారు. ఉదయాన్నే ఫార్మాలిటీస్ అన్ని కూడా పూర్తయిన తర్వాత 6:39 అల్లు అర్జున్ విడుదల చేశారు. సాధారణ ఖైదీలాగే అల్లు అర్జున్ ట్రీట్ చేశారు జైలు అధికారులు. జైల్లో బన్నీకి అండర్ ట్రయల్ ఖైదీగా UT number 7697
నువ్వు ట్రైపాడ్ ఉంది, నాకు చేతుంది, కొద్దిగా వదిలేసిన మొత్తం షేక్ అవుతుంది.
సాగర్ భాయ్, సాగర్ భాయ్, హలో సాగర్ భాయ్, లాస్ట్ పెట్టు. ఆన్ చేయి, ఆన్ చేయి. సాగర్ అలా ఆన్ చేయమనుకో మైక్ ఆరు. అన్నా.
Of the film, Mr. Sukumar, as well as the co-actors in the fraternity. You have Vijay Deverakonda and others coming in. That's the father of Allu Arjun in the cream shirt, who is conversing there with Vijay Deverakonda as well. And Allu Arjun is expected to, in fact, address the media in a short while from now. He arrived or he drove out of jail at around 6:30 this morning, after which he went to his office and then has been at his residence meeting with people who are coming in to express solidarity.